ఫ్రెండ్స్, మనం ఈరోజు బీరకాయ పప్పు చేసుకుందాం. ముందు ఆయిల్ వేసి పెనం పెట్టుకున్నాను, కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఓకే, కాస్త జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, నెక్స్ట్ వెల్లుల్లి, నెక్స్ట్ కరివేపాకు. ఇవి వేసి మనం బాగా ఫ్రై చేయాలి. ఇది మనకి ఫ్రై అయింది. ఇప్పుడు ఉల్లి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లి పచ్చిమిర్చి ఎండుమిర్చి, ఎందుకంటే కారం మనం ఇందులో వేయము, అందుకని. బీరకాయ పప్పు అండి ఇది, కొంతమందికి తెలియదంట చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. ఓకే, ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇది మనకి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక బీరకాయ సరిపోతుంది మనం వేసుకునే పప్పు బట్టి, దీనికి టేస్ట్కి మాత్రమే, అర్థమైందా? ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. బీరకాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం పప్పు కడిగేసి పోసేయాలి. ఇది నాటుపప్పు అండి. నాటుపప్పు అయితే బాగుంటుంది, బట్ దొరకాలి కదా, నాకు ఒకరు ఇచ్చారు, నేను వేస్తున్నాను. లేకపోతే మామూలు పప్పు అయినా బాగుంటుంది. ఇది కొంచెం మనకి లైట్ బ్రౌన్ వచ్చినట్టు మనం ఫ్రై చేయాలి. ఇలా ముందుగా సాల్ట్ వేయకూడదు మనం, ఓకేనా? బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇది ఇలాగ మన కుక్కర్లో పెట్టేసినా ఓకే, ఇలా ఉంచినా పర్లేదు. కుక్కర్లో పెడితే కొంచెం బీరకాయ బాగా పేస్ట్ లాగా అవుతుంది. అలాగే నచ్చిన వాళ్ళకి ఇలాగే ఉడికించవచ్చు. పెసరపప్పు కదా, తొందరగానే ఉడుకుతుంది. బట్ నేను కుక్కర్లో వేసేస్తాను, నాకు టైం లేదు. ఓకే, కావాలంటే ఇంగువ కూడా మనం వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అంతే, బాగా వేగిందండి. టొమాటో అవేం వేయనవసరం లేదండి, వేగింది మనకి. ఇంకా తీసి మన కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను నేను. చూడండి, బాగా కొంచెం కలర్ మారింది, నేను తీసేస్తున్నాను. కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు మనం వాటర్ తగినంత పోసేసుకోవడమే, దీనికి ఏం కొలత లేదు. ఓకే, మరీ కొంచెం వేయకండి, వాటర్ కొంచెం వేయండి, ఎందుకంటే కుక్కర్ కదా. వాటర్ తగినంత పోయండి, మరీ తక్కువ వేయొద్దు, కుక్కర్ కదా అడుగంటే అవకాశం ఉంటుంది. కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 విజిల్స్, ఎందుకంటే పెసరపప్పు కదా తొందరగా ఉడుకుతుంది. అదే కందిపప్పు అయితే 4-5 విజిల్స్ విప్పించాలి, ఇవి అవసరం లేదు. బట్ బీరకాయ పప్పు, ఆనపకాయ పప్పు, నెక్స్ట్ వంకాయ పప్పు, ఇవన్నీ కూడా పెసరపప్పుతోటే బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి కందిపప్పు కంటే కందిపప్పు సాంబార్కి, మామూలు పప్పు చేసుకోవడానికే బాగుంటుంది. ఇది 2 విజిల్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ లోపల మనం బీరకాయ తొక్కు ఉంది కదా, అందులో టమాటో వేసి వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, ధనియాలు, నెక్స్ట్ కొంచెం షుగరు, సాల్ట్, ఎండుమిర్చి వేసి నేను కొంచెం పచ్చడి కూడా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కుక్కర్ ఒక విజిల్ ఇచ్చేస్తుంది, ఇంకొక విజిల్ కానీ 2 విజిల్స్ అయినా పర్లేదు. మీకు బీరకాయ బీరకాయ పలంగా ఉండాలి అనుకుంటే 2 విజిల్స్, బట్ లేకపోతే 3 విజిల్స్. ఈ లోపల మన పచ్చడి తయారయ్యిందండి. నేను రుబ్బేస్తాను, గ్రైండ్ చేసేస్తాను. చూడండి, ఇలా వేస్తున్నాను. బీరకాయ, టమాటో కొంచెం కచ్చాపచ్చా చేశాను, మరీ మెత్తగా చేయలేదు. ఇదిగోండి, ఇంకొక విజిల్ ఇస్తుంది మన కుక్కరు. చూడండి, రెడీగా ఉంది, నేను ఉడికాను తీయండి అని. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి, ఓకే ఓకే, డబుల్ ధమాకా అయ్యింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేయచ్చు.
నేను ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి అంతా మనం ఇందులో వేసేద్దాం. ఫ్రెండ్స్, మనకి పచ్చడి రెడీ అయింది కదా, దానికి కొంచెం తాలింపు వేస్తున్నాను నేను. ఇదిగోండి ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం ఆవాలు, నెక్స్ట్ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ మన ఇష్టం, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అంతే, తాలింపు వేసేస్తాం. జస్ట్ కలిపేసి మనం ఇంకా ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన పచ్చడి రెడీ అయిపోయింది. మన పప్పు ఎలాగుందో చూద్దాం. ఇదిగోండి కుక్కర్ తీసేస్తాను. ఆల్మోస్ట్ అలా ఉడికిపోయింది, కొంచెం వాటర్ తగ్గింది. మనం ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. చూడండి ఇప్పుడు మన పప్పు బాగుంది, ఉడికిపోయింది బాగా. చూస్తారు, 2 విజిల్స్కి ఉడికిపోయింది. ఇప్పుడు పసుపు మనం తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి. మళ్ళీ టేస్ట్ చూసి కావాలంటే వేసుకోండి, ఎక్కువ ఉప్పు అయిపోయినా బాగోదు కదా, అందుకు పసుపు కూడా కొంచెం వేసుకోండి. మరి కారము అలాంటివి ఏమి మనం వేయకూడదు. ఇది వైట్గానే ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది పప్పు, చాలా టేస్ట్గా ఉంటుంది. కలుపుకొని తిన్నా, ఇందులో నెయ్యి వేసుకొని తిన్నా, నెక్స్ట్ మనకి చారు అన్నంకైనా రసం అన్నంకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఓకే, ఎక్కువగా మెదిపేయద్దు, మరీ మెత్తగా అయిపోతే బీరకాయ ముక్కలు కనిపించట్లేదు చూసారా. ఇదిగోండి బీరకాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కుక్కర్లో వేయడం. అదే బయట ఉంటే మనకి అంత స్మాష్ అవ్వదు. ఇది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని వేరే గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన బీరకాయ పప్పు రెడీ. చూడండి మన బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. బాగుందా ఫ్రెండ్స్ చూడండి. ఓకే, మనకి బీరకాయ పచ్చడి కూడా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇది కొంతమంది తెలియదు కనుక చెప్పాను, ఇది ఎవరికి తెలియదని కాదు, ఇదేం పెద్ద కొత్త డిష్ ఏం కాదు, ఓల్డ్ డిషే. బట్ అయినా ఇప్పుడు కొత్త వాళ్ళకి న్యూ generation తెలియకపోవచ్చు, అందుకే నేను చెప్పాను. Okay friends, bye.